హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కందిపచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో అవ్వైతే మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కందిపచ్చడిలోకి ఏమేం కావాలో చూసేద్దాం రండి. కందిపప్పు, ఎండుమిరపకాయలు,
హ్మ్.
కందిపచ్చడి చేస్తున్నాను. కొద్దిగా రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్నాక కందిపప్పు మనకి ఎంత కావాలంతో ఒక చిన్న సైజుతో వేసాను.
హ్మ్.
ఒక ఎనిమిది, ఈ పప్పుకి ఒక ఎనిమిది కాయలు వేసాను మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఒక ఎనిమిది కాయలు.
ఎండుమిరపకాయలు. హ్మ్.
కందిపప్పు బాగా వేయించుకోవాలన్నమాట.
హ్మ్.
బాగా వేయించేసుకొని
నూనెలో వేయించుకోవాలి కదమ్మా?
కొద్దిగా కొద్దిగా నూనె వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు.
హ్మ్.
కొద్దిగా నూనె వేసుకొని నూనెలో వేయించాలన్నమాట.
హ్మ్.
వేయించుకుంటే కందిపప్పు బాగా వే దోరగా వేగాలి.
హ్మ్.
ఎక్కువ మళ్ళీ మార్చేస్తే చేదైపోతుంది.
కొంచెం దోరగా వేయించుకో.
కొద్దిగా దోరగా వేసుకొని వేయించుకోవాలి.
హ్మ్.
కలయబెడుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది.
అవునులే. ఏ దాంట్లోకి ఏ దాంట్లోకి బావుంటుందవ్వ ఇది కందిపొడి?
కందిపచ్చడి అన్నంలోకి బాగుంటుంది.
హ్మ్.
మా మనం పెరుగన్నం తింటాం కదా, పెరుగన్నంలోకి బాగుంటుంది. మళ్ళీ గొజ్జులాగా చేసుకుంటే ఈరుల్లి గొజ్జు, దానికి ఈరుల్లి గొజ్జు నంచుకొని తినొచ్చు.
హ్మ్.
కందిపచ్చడి బాగుంటుంది,
చపాతీకి కూడా బావుంటుంది కదవ్వ?
బాగుంటుంది. మనం దేనిలోనే తినొచ్చు, ఇదేమి దీనిలోనే తినాలని ఏం లేదు, మన ఇష్టం.
హ్మ్. దోస, చపాతీ.
పెరుగన్నానికి అయితే ఎంత బాగుంటుందో.
హ్మ్.
పెరుగన్నానికి అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది, నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
హ్మ్.
మామూలుగా వేయించుకొని బాగా
హ్మ్.
సన్నగింజలు అయితే తొందరగా మాడుతుంది.
ఆ! ఇది కొంచెం పెద్దగుంది కాబట్టి సిమ్‌లో పెట్టుకొని కొంచెం సన్న మంట మీద.
సన్న మంట మీద అయితే బాగా వేగుతుంది,
లేదంటే పెద్ద మంట పెట్టామంటే తొందరగా మాడిపోయిద్ది.
మాడిపో మాడిపోతుంది. మాడిపోతే చేదు వచ్చేస్తుంది, పచ్చడి చేదు వచ్చేస్తుంది.
హ్మ్. బాగోదు. హ్మ్.
బాగా చల్లారినాక మిక్సీ వేసి దీనిలో జీలకర్ర వేయాలి కొద్దిగా.
హ్మ్.
జీలకర్ర ఇంగువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
హ్మ్.
దీన్నే పు పుల్ల పచ్చడి చేయొచ్చు.
హ్మ్.
మళ్ళీ అదొక రోజు చూపిస్తాను.
ఆ!
పుల్ల పచ్చడి అయిపోయింది, వేగింది.
ఓకే.
ఈ వేడికి సరిపోతుంది.
హ్మ్.
వేగింది. దీనిలో కాస్త జీలకర్ర కొద్దిగా ఆఫ్ చేసేసుకొని ఇదింత జీలకర్ర
ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని జీలకర్ర. హ్మ్.
అది కూడా ఈ వేడికి కాస్త వేగితే మళ్ళీ ఇంగు వేద్దాం.
హ్మ్.
జీలకర్ర అయినాక ఇంగువ మంచి వాసన వస్తుంది కదా.
హ్మ్. స్మెల్ బాగా వస్తుందవ్వ. కంది వాసన.
కంది పచ్చడి కదా, కొద్దిగా ఇంగువ, ఇది ఎల్జీ ఇంగువ, ఎల్జీ ఇంగువ వేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసుకొని వేసుకోవాలి ఇంగువ. మనకి ఎంతగా మనకి ఎంత కావాలో అంత చూసి వేసుకోవాలన్నమాట.
అరుగుదలకు మంచిది. హ్మ్.
మన క్వాంటిటీని బట్టి తీసుకోవాలి.
అంతేలే.
ఎక్కువ చేస్తే ఎక్కువ మిరపకాయలు పడతాయి.
హ్మ్.
అట్లా ఉప్పు ఇంత పడుతుంది ఉప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లేట్లోకి తీస్తే తొందరగా చల్లారుతుంది. దీనిలో ఉంటే చల్లారదు,
అది వేడిగా ఉంటుంది కాబట్టి ఇంక మళ్ళీ చల్లారేకల్లా మళ్ళీ టైం పడుతుంది, లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
వేయించుకున్నవి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాం.
తీసేసుకునేది
హ్మ్. వేయించుకున్నవి మిక్సీకి వేసేస్తాం.
నేను వేయించుకున్నది మిక్సీకి వేస్తున్నా.
హ్మ్.
చల్లారింది మిక్సీ పౌడర్లాగా అయినాక దీనిలో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. కొంచెం వాటర్. మళ్ళీ ఇంకొంచెం ఇంకొంచెం పడతాయా?
ఇంకొంచెం పడుతుంది, కొంచెం పడుతుంది, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకో.
కొంచెం వేసుకోవాలి.
ఇంతవరకు కొంచెం పడుతుంది నీళ్ళు.
హ్మ్. ఆ మాత్రం ఆ కన్సిస్టెన్సీలో రావాలి.
ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇంకా నీళ్ళు వేస్తే పుర్పురు అయిపోతుంది.
అట్లా.
ఈ విధంగా కంది పచ్చడి చేసుకోవాలి.
హ్మ్. ఇది ఉండవా? హ్మ్.
ఫైనల్గా కందిపచ్చడి అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్.